కళ్యాణ్ అపర్ణ వాళ్ళైతే కాయగూరలు కొని అలా మాట్లాడుకుంటూ అయితే వస్తూ ఉంటారు. అలా అప్పు వాళ్ళిద్దరైతే మాట్లాడుకుంటూ వస్తూ వాళ్ళిద్దరికి ఎదురుగా అయితే అనామిక వాళ్ళ ఫియాన్సీ కార్తో అయితే దిగుతూ ఉంటుంది. అది చూసి అన్న రాజ్ కళ్యాణ్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇక అప్పు కూడా అనామికని చూసి షాక్ అవుతూ ఉంటుంది. ఇక తన ఫియాన్సీ కూడా దిగి వాళ్ళకి షాక్ ఇస్తూ ఉంటాడు. ఏంటి తినే ఇంకా అని అయితే వాళ్ళ ఫియాన్సీని చూసి కళ్యాణ్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి కళ్యాణ్ రోడ్డు మీద పడ్డట్టున్నావు పాపం అనేది అంటూ ఉంటుంది. అలా అంటూ చాలా యాటిట్యూడ్తో తన కాసైతే చూస్తూ ఉంటుంది. అలా చూస్తూ ఇలా అంటూ ఉంటుంది, ఏంటి కళ్యాణ్ పాపం రోడ్డు మీద పడ్డావు అని అయితే అంటూ పాపం కారు కూడా లేనట్లుగా ఉంది అని చెప్పి అయితే కళ్యాణ్తో అయితే ఇలా అంటూ ఉంటుంది. అలా కా అలా అంటూ కళ్యాణ్ దగ్గరికి అయితే తన ఫినా ఫియాన్సీను వాళ్ళిద్దరైతే దగ్గరికి వస్తూ ఉంటారు. ఇక అప్పు అయితే చాలా కోపంతో చూస్తూ ఉంటుంది. మాకు కారు లేకపోయినా నీలాగా వేరే వాళ్ళ కారులో తిరిగే చండాలమైన బుద్ధి అయితే లేదు అని అయితే అంటూ ఉంటుంది అప్పు. ఆ మాటలకి అలాగే మాట్లాడుతూ పని చేతకానోళ్ళు అని అయితే అంటూ ఉంటుంది. ఇక తినెవరో తెలుసా, నా ఫియాన్సీ సామంత్ జ్యువెలరీ షాప్కి చైర్మన్ అని అయితే అంటూ ఉంటుంది. మీ దుగ్గిరాల వారి జ్యువెలరీ షాప్కి అధినేత అనేది అంటూ ఉంటుంది. ఇక త్వరలో ఆ దుర్గ దుగ్గిరాల జ్యువెలరీ షాప్ని కూడా కిందన పడేసే సామర్థ్యం ఉన్న సామంత్ అని అయితే చెప్తూ ఉంటుంది. అలా చెప్పగానే రా కళ్యాణ్ అయితే చూసి నవ్వుతూ ఉంటాడు. ఏంటి అంత ఎటకారంగా నవ్వుతున్నావు కళ్యాణ్ అనేది అంటూ ఉంటుంది అనామిక. అంటే ఇప్పుడు వీడిని పట్టావా, డబ్బు ఎవరి దగ్గర ఉంటే అక్కడికే వెళ్ళిపోతావా నువ్వు, నీకు అసలు ఇదే లేదా అని చెప్పేసి అయితే నవ్వుతూ ఉంటాడు. అలా నవ్వేసి అప్పు కూడా నవ్వుతూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరూ నవ్వడం చూసి సామంత్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి ఇలా నవ్వుతున్నారు అని అంటే నీ నీ గురించి ఆలోచించే నవ్వొస్తుంది బాస్ అనేది అంటూ ఉంటుంది. ఏంటి అనేది అనేసరికి అనామిక అయితే చాలా కోపంతో వాళ్ళిద్దరు కాసి చూస్తూ ఉంటుంది. కాకపోతే డబ్బున్న డబ్బున్న వాడిని సర్వం నాకించి రోడ్డును పడేసే రకం తిను, తిన గురించి మీకు ముందు ముందు తెలుస్తుందిలేండి, ఇప్పుడు ఎందుకు చెప్పడం అనేది అంటూ ఉంటాడు. ఇక కళ్యాణ్ కూడా అలాగే అంటూ నవ్వుకుంటూ ఉంటాడు. ఇక చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది అనామిక. ఇక తిని గురించి మీకు ఏం చెప్తాంలేండి, ముందు ముందు మీకే తెలుస్తుంది, ఇంక మేము చెప్పక్కర్లేదు. రోడ్డున పడ్డారు రోడ్డున పడ్డారని మమ్మల్ని అంటున్నారు కానీ అప్పుడు మీరు రోడ్డున పడతారు. మమ్మల్ని మా కంపెనీని పడగొట్టడానికి మేము అంత అంతకన్నా మించి పెద్ద కంపెనీ ఉన్న మిమ్మల్ని పట్టిందంటే దీని క్యారెక్టర్ ఏంటో మీకే అర్థం అవ్వాలి అనేది అంటూ ఉంటుంది అప్పు. ఆ మాటలకి ఏం మాట్లాడుతున్నావు అనేది అంటూ ఉంటాడు. ఆ విషయం మీకు ముందు ముందుగా తెలుస్తుందిలేండి అనేది అంటూ ఉంటుంది అప్పు. ఆ మాటలకి కళ్యాణ్ అయితే అసలు మేము రోడ్డున పడలేదు, ప్రేమించి పెళ్లి చేసుకున్నాం అని అయితే అంటూ ఉంటాడు. మాకు నచ్చినట్లుగా బతకడానికి మేము చూస్తున్నాం, అయినా మేము రోడ్డున పడ్డామని అనుకుంటున్నాం ఏంటి? నువ్వు రిచ్గా తిరిగితే మాత్రం రిచ్ రిచ్ అయిపోతావు అనుకుంటున్నావా ఏంటో? కొన్ని రోజులు పోయాక వీడి పరిస్థితి రోడ్డున పడ్డమే, నువ్వు ఆ పరిస్థితికి తీసుకొస్తావు కదా అని కళ్యాణ్ అయితే అంటూ ఉంటాడు. ఏ కళ్యాణ్ జాగ్రత్త అని అయితే అంటూ ఉంటుంది. ఛీ, నీకు జాగ్రత్త చెప్పేదేంటి? నీ గురించి తెలిసిన మొత్తం తెలిసి భాగోతం వీడి ముందు చెప్పానంటే నీ బతుకు బండారం ఏంటనేది వాడు తెలుసుకుని నిన్ను వెంటనే ఒగ్గేస్తాడు అనేది అంటూ ఉంటుంది. అలా అనగానే అనామిక అయితే షాక్ అవుతూ ఉంటుంది. నీ లిమిట్స్లో నువ్వు ఉండు, కామ్గా ఉన్న మమ్మల్ని నువ్వు ఇచ్చేయకు. అసలు వీడి వీడికి నీ గురించి అసలు చెప్పావా? చెప్పకుండానే ఫియాన్సీ అని తిరుగుతున్నావా? నీ గురించి మొత్తం తెలిస్తే మధ్యలోనే ఒగ్గేయగలడు, చెప్ అదేదో ముందే చెప్పుకో అనేది అంటూ ఉంటుంది అనామిక. ఆ మాటలకి కోపంతో రగిలిపోతూ ఉంటుంది అనామిక. ఇక అప్పు అయితే నువ్వెంత కోపగించుకున్నా చెప్పింది నిజమే అనేది అంటూ ఉంటుంది. మేము ఆడిన మాటలు నీకు ఎంత కోపం వచ్చినా అవి నిజాలే కదా అని అప్పు అంటూ ఉంటుంది. ఇక వాళ్ళ ఫియాన్సీ అయితే అలాగే మాట్లాడతారు, మనం హైలో ఉన్నాం కదా, లోలో ఉన్న వాళ్ళందరూ అలాగే మాట్లాడతారు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు.